వీడియోను వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి నా ప్రశ్న ఏంటంటే, కొంతమంది కామాంధులు ఒక స్త్రీని బలాత్కారం చేయబోతూ ఉంటే వారి నుండి తప్పించుకోవటానికి ఆమెకు మూడు సార్లు అవకాశం వస్తే ఆమె పారిపోతుందా, లేక మా నాన్నగారు వచ్చి వారి నుంచి కాపాడుతారులే అని వారితో వెళుతుందా, లేక నా భర్త వచ్చి కాపాడతాడులే అని వారితో వెళుతుందా, లేక మా అన్నయ్య గారు వచ్చి కాపాడతాడులే, మా తమ్ముడు గారు వచ్చి కాపాడతారులే అని వారితో వెళుతుందా, లేకపోతే కామాంధుల చేతిలో నుంచి తప్పించుకోవటానికి పారిపోవటానికి అవకాశం వస్తే పారిపోతుందా లేదా? దీనికి మీ సమాధానం కావాలండి. మీరు వీడియోలో చూస్తున్నట్లుగా పారిపోవటానికి అవకాశం వస్తే ఏ స్త్రీ అయినా పారిపోతుందా లేదా అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నాను. మరి పారిపోనటువంటి ఆమెను మీరైతే ఏమంటారో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత నేను మరి దాని మీద ఒక వీడియో చేసి వాస్తవాలను తెలియజేద్దాం భారతీయులకు. ఒక నిజమైన సంఘటన జరిగి ఉంటే ఒక స్త్రీ కొంతమంది కామాంధుల చేతిలో బలైపోవటానికి అంటే పాడు చేయబడటానికి సిద్ధంగా ఉంటే పారిపోవటానికి ఆమెకు మూడు సార్లు అవకాశం వస్తే పారిపోతుందా లేక కామెంట్ తెలియజేయండి. నిజంగా ఒక స్త్రీ అయితే ఏం చేస్తుంది, పారిపోతుందా వారితోనే ఉంటుందా అనేది మీ కామెంట్ తెలియజేయండి. మీరు చెప్పే కామెంట్స్ని బట్టి ముందు మీరు చెప్పే కామెంట్స్ని తీసుకొని ఎవరు ఎక్కువ ఏ కామెంట్స్ చేస్తారు, పారిపోతుందా లేదా, లేకపోతే అలాగే ఉంటుంది వారి దగ్గరే ఉంటుంది, ఈ కామెంట్స్ తీసుకొని నేను ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసి భారతీయులకు ఒక సత్యాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. మరి దయచేసి మీరు కామెంట్ రూపంలో nine seven zero one seven five one zero two seven అనే నెంబర్కి ఫోన్ కూడా చేయొచ్చు, లేదంటే వాయిస్ మెసేజ్ కూడా పెట్టొచ్చండి, కామెంట్ రూపంలో కూడా తెలియజేయొచ్చు. మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు, వందనాలు. Thank you, God bless you.